హాయ్ ఫ్రెండ్స్, మన ఈ వీడియోలో చాలామందికి ఎగ్జామ్ రాసినా కూడా మళ్ళీ మెసేజ్లు వస్తున్నాయంట kaushalam exam related. కొంతమందికి ఎగ్జామ్స్ రాసాము, మాకు ఇంకా మెసేజ్ రాలేదు, అంటే రిజల్ట్ గురించి మాకు అప్డేట్ ఏం రాలేదు. మేము కొంతమంది December 2 రాశారంట ఫస్ట్ బ్యాచ్లో, ఇంకా వాళ్ళకి రిజల్ట్ రాలేదు. చాలామందికి డౌట్ ఉంది, ఏం చేయాలి, తర్వాత పాయింట్స్ అనేది ఏ విధంగా పెంచుకోవాలి మేము. ఒకటి రీషెడ్యూల్ గురించి అండి. చాలామందికి 2 సార్లు అటెండ్ కాలేదు ఎగ్జామ్కి, 2 టైమ్స్, థర్డ్ టైం కూడా మాకు రీషెడ్యూల్ అవుతుందా లేదా అని చాలామందికి డౌట్ ఉంది. దీంట్లో మినిమం పాస్ మార్క్స్ ఏంటి, మేము క్వాలిఫై అయ్యామనేది ఏ విధంగా తెలుస్తుంది ఎగ్జామ్కి అని చెప్పి చాలామంది కామెంట్ చేశారు. వాటికన్నిటికీ ఈ వీడియోలో అయితే నేను ఆన్సర్ చేయబోతున్నాను. సో హాయ్ అండి, నా పేరు Raja. So welcome to my YouTube channel. So ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చాలామందికి ఎగ్జామ్ రాశారు, మళ్ళీ మెసేజ్లు వచ్చాయి, అంటే మళ్ళీ రీ ఎగ్జామ్ ఉంది, రీషెడ్యూల్ లాగా మెసేజ్లు వచ్చాయి అంటే చాలామందికి. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు, నేను అడిగాను అనమాట, మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి ఒకసారి మీ స్క్రీన్ షాట్ షేర్ చేయమంటే నాకు షేర్ చేశారు చాలామంది. సో వాళ్ళకి వచ్చిన మార్క్స్ ఏంటంటే కొంతమందికి 20%, ఇప్పుడు skill assessment ఉంటుంది కదా, స్కిల్ అసెస్మెంట్లో 20%, 40%, 50% ఉంటాయి కదా, వాళ్ళకి మళ్ళీ రీషెడ్యూల్ మెసేజ్ వచ్చాయంట. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మాకు 50% వచ్చింది, 60% వచ్చింది, మేము మళ్ళీ ఎగ్జామ్కి రాయాలా, ఆల్రెడీ రాసాం మేము, మళ్ళీ రాయాలా లేదని చెప్పి చాలామంది డౌట్లు, అటెంప్ట్ చేయాలా లేదని డౌట్ ఉంది. సో నేను చెప్పేది ఒకటే, ఎవరికైతే తక్కువ బిలో 50% కింద మార్క్స్ వచ్చాయో స్కిల్ అసెస్మెంట్లో కానీ, వాళ్ళైతే ఖచ్చితంగా ఎగ్జామ్కి అటెండ్ అవ్వండి అండి. మీకు రీషెడ్యూల్ ఆప్షన్ ఇచ్చారు అంటే మీ స్కోర్ని పెంచుకునేదానికి గవర్నమెంట్ అనేది అవకాశం ఇచ్చింది, మీరు యూజ్ చేసుకోండి. సో ఎవరికైతే 20, 40, 50 ఇలా తక్కువ మార్క్స్ వచ్చింటాయో పర్సంటేజ్ స్కిల్ అసెస్మెంట్లో, వాళ్ళైతే రీషెడ్యూల్కి అటెండ్ అవ్వండి. ఒకవేళ మళ్ళీ ఆప్షన్ ఇస్తారో లేదో తెలియదు కాబట్టి మీరు రీషెడ్యూల్కి అటెండ్ అయ్యి మంచి స్కోర్ అయితే పెంచుకోండి. తర్వాత ఇంకా కొంతమంది డౌట్ ఏంటంటే ఎగ్జామ్ రాసేసాము, మాకు ఇంకా రిజల్ట్ అనేది రాలేదు, రీషెడ్యూల్ వస్తుంది మళ్ళీ, మాకు రిజల్ట్ తెలియకుండా మేము ఏ విధంగా అటెండ్ అవ్వాలి, ఎగ్జామ్ రాసాము, కొంతమంది December 2 రాసిన వాళ్ళు, 3 రాసిన వాళ్ళకి ఇంకా వాళ్ళకి రిజల్టే రాలేదన్నమాట, ఎవాల్యుయేట్ అవ్వలేదు. సో అలాంటి వాళ్ళకి అంటే చాలామంది డౌట్ ఏంటంటే మేము ఎగ్జామ్ నిన్న రాసాము, మొన్న రాసాము, మాకు ఇంకా రిజల్ట్ రాలేదు, ఎన్ని రోజులు పడుతుంది, ఎప్పుడు వస్తుంది అని చెప్పి అంటున్నారు. ఇది ఒక్కొక్కరికి ఒకలాగా వచ్చిందండి. కొంతమందికి ఇమ్మీడియట్గా 2 డేస్లోనే రిజల్ట్ డిస్ప్లే అయిపోయింది, కొంతమందికి 1 డేలో రిజల్ట్ అనేది డిస్ప్లే అయింది. మీకు ఏదైతే డాష్ బోర్డ్ ఉందో అసెస్మెంట్ రాస్తారు కదా, మీ అసెస్మెంట్ కింద వ్యూ రిజల్ట్ అనేది వస్తుంది. సో ఇది టైం పడుతుంది ఒక్కొక్కరికి, ఒక్కొక్కరికి ఒకలాగా ఉంది, మీరు వెయిట్ చేయాల్సింది. సో అక్కడ ఎవల్యూషన్ పడుతుంది, ఆ ఎవల్యూషన్ కంప్లీట్ అయిన తర్వాతనే మీకు స్కిల్ అసెస్మెంట్లో వ్యూ రిజల్ట్స్ అనేది ఆప్షన్ అనేది వస్తుంది, అంతవరకు వెయిట్ చేయాల్సింది. కొంతమందికి రిజల్ట్ రాలేదంటే వాళ్ళు అదేం చేస్తారంటే సిస్టమ్ ఏమవుతుందంటే ఇదంతా సిస్టమ్ ఎవాల్యుయేటెడ్ కదా. మీ ఎగ్జామ్ది రాసినప్పుడు ఈ వీడియో అనేది రికార్డ్ అవుతుంది. సపోజ్ మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు పక్కన వాళ్ళ దగ్గర హెల్ప్ తీసుకొని ఇలా ఎలా రాసంటే అలాంటి హోల్డ్ అయిపోయింటాయి. అలాంటివి మళ్ళీ క్రాస్ చెక్ చేసిన తర్వాత మీకు రిజల్ట్ ఇస్తారు. ఎవరైతే మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు మేబీ ఇలా పక్కన హెల్ప్ తీసుకోవడం, కొంతమంది ఇది ఏం లేదు కదా, చాలామంది తప్పు చేసిన తప్పు ఏంటంటే ఇది ఎవరు మానిటర్ చేయట్లేదు కదా, మనం పక్కన వాళ్ళ దగ్గర హెల్ప్ తీసుకొని రాసేద్దాం అలా అనుకున్న వాళ్ళు, అలా చేసిన వాళ్ళు ఉంటాయి. అలాంటివన్నీ హోల్డ్ అయినాయి, ఆ రిజల్ట్ అనేది హోల్డ్ అయినాయి. మీరు చూసుకోండి, ఎగ్జామ్ రాసే వాళ్ళు ఇంకా ఎవరైతే ఇంకా తర్వాత నెక్స్ట్ బ్యాచ్ రాయబోతున్నారో మీరు కూడా అలర్ట్గా ఉండండి. ఎగ్జామ్ రాసేటప్పుడు మీ ఫేస్ కానీ మీ సైడ్కి తిరగడం కానీ చూడకండి. అలాగే మీ కెమెరా అంటే మీ ఎవరైతే ఉన్నారో కెమెరాలు వేరే పర్సన్స్ రాకుండా చూసుకోండి. అది కూడా అలాంటి వాళ్ళు కూడా హోల్డ్ అయినాయి, రిజల్ట్స్ అనేది రాలేదు. సో మీరు ఈ కేటగిరీలో ఉన్నారు లేదో చెక్ చేసుకోండి. అలాంటి వాళ్ళకైతే ఒకవేళ మీకు అలా లేదు, మేము అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా రాసామంటే వస్తాయండి, వెయిట్ చేయండి. ఇదంతా ఆటోమేటిక్ సిస్టమ్ అనేది ఎవాల్యుయేట్ చేస్తుంది, మాన్యువల్ కాదు. ఒకసారి ఆ సిస్టమ్ ఏం చేస్తుందంటే ఏదైనా సస్పీషియస్గా మీకు అనిపిస్తే అలాంటి వాటిని హోల్డ్లో పెట్టుకునే రిజల్ట్ అనేది వాళ్ళకి ఇంకా ఇవ్వలేదు. సో అది చూసుకోండి, కొంత టైం పడుతుంది. అది డిపెండ్స్ అండి, 1 to 3 days అనుకోండి. కొంతమందికి ఇంకా 1 వీక్ అయినా కూడా రిజల్ట్ రాలేదు. మీరైతే డాష్ బోర్డ్ అయితే చెక్ చేసుకోండి ఎవరికైతే రిజల్ట్ రాలేదు. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, మనం లీడర్ బోర్డులో పాయింట్స్ని ఏ విధంగా పెంచుకోవాలి, మన ర్యాంక్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలి, దీనివల్ల జాబ్స్కి ఏంటి యూజు అంటున్నారు చాలామంది. దీనివల్ల చాలా యూజ్ ఉంది. మీకు ర్యాంక్ అనేది కన్సిస్టెంట్గా మెయింటైన్ చేస్తే, మంచి ర్యాంక్లో ఉంటే మీకు job opportunity almost 60 to 50% మీరు పైన ఉన్నట్టే మిగతా వాళ్ళకన్నా కంపేర్ చేసుకుంటే. ఈ కోర్సెస్కి చాలామంది వర్క్ అవ్వట్లేదు మేము రిజిస్టర్ చేసుకుంటా అంటే కోర్సెస్, ఎందుకంటే కోర్సెస్కి ఒక కోర్స్ కంప్లీట్ చేస్తే 100 పాయింట్స్ ఇస్తారు, డైలీ లాగిన్ అయితే 10 పాయింట్స్ ఇస్తారు. మీరు వెబ్సైట్లోకి లాగిన్ అయితే చాలు 10 పాయింట్స్ అనేది యాడ్ అవుతాయి. తర్వాత అసెస్మెంట్కి 150 మార్క్స్. ఇది చాలామందికి ఇంకా కోర్సెసే మాకు ఎన్రోల్ అయ్యి రిజిస్టర్ చేస్తుంటే అవ్వలేదు, మేము ఏం చేయాలంటే అది కొంతమందికి మాత్రమే వర్క్ అవుతుందండి, నేను క్లారిఫై చేస్తాను. సిఎస్సి వాళ్ళకైతే కొంతమందికి వర్క్ అవుతున్నాయి, వాళ్ళే కోర్సెస్ కంప్లీట్ చేసి లీడ్ బోర్డులో టాప్. మిగతా వాళ్ళకి వేరే స్కిల్స్ పెట్టింటారు కదా, లైక్ మీరు వేరే రిలేటెడ్ స్కిల్స్ పెట్టింటారు, వాటికి వర్క్ అవ్వలేదు ఇంకా అది వెబ్సైట్. సో మీరేం వరీ అవ్వాల్సిన పని లేదు, అది వర్క్ అవుతుంది. సో కొంత టైం పడుతుంది, చెక్ చేసుకోండి. ఓన్లీ సిఎస్సి వాళ్ళకి కొంతమందికి మాత్రమే పని చేస్తున్నాయి ఆ కోర్సెస్, వాళ్ళకే పాయింట్స్ వస్తున్నాయి, వాళ్ళే టాప్ ఉన్నారు. అరే మనం లేము టాప్లో అని చెప్పి వరీ ఏం అవ్వకండి. ఇది అంటే నేను చెప్తున్నా, మీరు ర్యాంక్ మెయింటైన్ చేసుకోవాలంటే ఇవి కంప్లీట్ చేసుకోవాలి. కోర్సెస్ అసెస్మెంట్స్ అనేది చాలామందికి ఆ కోర్సెస్ పేజ్ అనేది వర్క్ అవ్వలేదు, మీరైతే ఆ ప్యానిక్ అవ్వకండి. సో మీరు డైలీ లాగిన్ అవ్వాలి. తర్వాత ఇంకొక ఇంపార్టెంట్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఎవరైతే ఇంకా ఎగ్జామ్ రాయబోతున్నారో, తర్వాత ఆల్రెడీ రీషెడ్యూల్ అయింది ఎగ్జామ్, మీరు కూడా కొంతమందికి ఆ ప్రొఫైల్ క్రియేట్ చేసుకున్న తర్వాత స్కిల్స్ అనేది అప్డేట్ చేసుకోలేదండి. వాళ్ళకి ర్యాండమ్గా వచ్చేసే క్వశ్చన్స్, వాళ్ళకి తెలియని ఆ కాన్సెప్ట్స్ వాళ్ళకి తెలియదు అనమాట. అలాంటి క్వశ్చన్స్ వచ్చేసాయి. మీరు ఒకవేళ రీషెడ్యూల్ మీకు ఇంకా 3 డేస్లో 4 డేస్లో కొంతమందికి 16th 13th reschedules వచ్చాయి. అలాంటి వాళ్ళకి చెప్తున్నా, మీరు ప్రొఫైల్లో స్కిల్స్ మీకు ఏమొచ్చో అవి పెట్టుకోండి, రానోటి పెట్టకండి, నో ఇష్యూ. మీరు కోర్సెస్ నేర్చుకున్న తర్వాత మళ్ళీ పెట్టుకోండి, మళ్ళీ అసెస్మెంట్స్ ఉంటాయి. ఒకేసారి మీకు తెలియకుండా కూడా ఏదో ఒకటి పెట్టాలి కదా అని చెప్పేసి మీకు జావా తెలియకుండా ఏదో జస్ట్ బేసిక్ తెలుసు జావా పెట్టేయడం పైథాన్ పెట్టేస్తాం అంటే మీరే ఎగ్జామ్లో స్ట్రగుల్ అవుతారు. మీకు ఒకే సపోజ్ మీకు ఎక్సెల్లే తెలుసండి, అవే పెట్టండి, అది ఒకటే పెట్టండి, ఇంకేదైనా వస్తే అదే పెట్టండి, ఎక్కువ ఏం పెట్టకండి. అక్కడ చాలామంది నన్ను మినిమం స్కిల్స్ ఏం పెట్టాలి, మినిమం స్కిల్స్ ఏం పెట్టాలి స్కిల్స్లో అంటే మీకు ఎక్సెల్ తెలిస్తే అదే పెట్టండి అండి, ఏవి తెలుసో అవే పెట్టండి. మీకు ఏ దానికి అట్లీస్ట్ ఏదో ఒకటి తెలిసి ఉంటుంది కదండి, మీ కోర్ సబ్జెక్ట్ కానీ వాటిపైన ఉంటాయి టెక్నికల్ క్వశ్చన్స్. మీకు తెలియని వాటివి ఏదో జస్ట్ నాకు జాబ్ రావాలి ఏదో ఒకటి పెట్టేస్తామంటే వాటిపైన క్వశ్చన్స్ వస్తే మీకు ఎగ్జామ్స్ అనేది మీరు మంచిగా రాయలేరు, అది గుర్తుపెట్టుకోండి చాలామంది. సో ఈ స్కిల్స్ అనేది చాలామందికి సిఎస్సి వాళ్ళు మాకు ఎలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి, ట్రిపుల్ ఈ వాళ్ళు మాకు ఎలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి చాలామంది డౌట్ అడుగుతాను. బీటెక్ వాళ్ళకి చెప్తున్నా, మీరు ఆ స్కిల్స్లో కోడింగ్ పెడితే కోడింగ్ రిలేటెడ్ క్వశ్చన్స్ వస్తాయి. ఒకవేళ కోడింగ్ పెట్టలేదు, ఇప్పుడు పైథాన్ జావా ఇవి ఏం పెట్టలేదు, అప్పుడు కోడింగ్ రిలేటెడ్ క్వశ్చన్స్ రావు. మీరు ఏవైతే స్కిల్స్లో పెడతారో అవే వస్తాయి కోడింగ్. ఒకవేళ కోడింగ్ పెట్టింటే మాత్రం ఒక 2 క్వశ్చన్స్ వస్తున్నాయండి. కోడింగ్ టైప్ చేయాలి వాటికి ఆన్సర్. మీరు ఆ కోడింగ్కి suppose find out the greater లేకంటే maximum number in the list అని చెప్పి అలాంటి questions, GCD questions, palindrome question, so ఇలాంటి క్వశ్చన్స్ మీరు టైప్ చేయాలి కోడ్ అనేది. సో అలాంటి వాటి క్వశ్చన్స్ పైన ఒక 2 క్వశ్చన్స్ అయితే టైప్ చేయమని అడుగుతున్నారు కోడింగ్ వాళ్ళకి. ఎవరైతే సిఎస్సి బ్యాక్గ్రౌండ్ లేకంటే సాఫ్ట్వేర్ చేయాలని చెప్పి కోడింగ్ పెట్టింటారో మీ స్కిల్స్లో వాళ్ళకైతే ఇలా వస్తున్నాయి. సో టోటల్ మనకి టెక్నికల్ క్వశ్చన్ 20 వస్తున్నాయండి. ఈ 20లో మీరు ఏవైతే స్కిల్స్ అక్కడ మీ ప్రొఫైల్లో పెట్టారో ఆ వాటిపైన చాలామందికి ఎగ్జామ్కి 2 రోజుల ముందు ఈ ప్రొఫైల్ అనేది లాక్ అయిపోతుంది. చాలామందికి తెలియక ముందు రోజు ఎడిట్ చేస్తాను ట్రై చేస్తాను అవ్వట్లే, అది ర్యాండమ్గా కొన్ని తీసుకునేస్తుంది, మీకు రిలేటెడ్ కాకుండా ర్యాండమ్గా కొన్ని స్కిల్స్ యాడ్ అయిపోతాయి. దానివల్ల మీకేం నో యూజ్, ఎగ్జామ్ అయితే టఫ్ ఉంటుంది అప్పుడు, ఎందుకంటే మీకు తెలిసిన స్కిల్స్ కాదు కదా అక్కడ ఉండేది, వేరే స్కిల్స్ ఉన్నాయి. మీరు కనీసం అందుకే చెప్తున్నా, మీరు ప్రొఫైల్ అనేది ఖచ్చితంగా అప్డేట్ చేసుకున్న ఆ స్కిల్స్ ఎస్పెషల్లీ. తర్వాత చాలామంది డౌట్ అంటే మాకు అది ప్రొఫెషనల్ ఇన్ఫో దగ్గర అప్డేట్ చేసిన పెండింగ్ వస్తుంది, తర్వాత సర్టిఫికేషన్ దగ్గర పెండింగ్ వస్తుంది. సర్టిఫికేషన్ దగ్గర ఏం యాడ్ చేయాలి? మీకు బీటెక్ మార్క్ లిస్ట్లో అవి కాదు యాడ్ చేయాల్సింది. మీకు ఇప్పుడు ఏదైనా మీరు కోర్స్ చేశారండి, ఇప్పుడు అమీర్పేటలో మీరు ఏదైనా కోర్స్ కంప్లీట్ చేశారు, జావా పైన కోర్స్, అలాంటి అయిపోయిన తర్వాత ఒక సర్టిఫికేట్ ఇస్తారు కదా, ఓకే మీరు ఈ డేట్ నుంచి ఈ డేట్, అలాంటివి యాడ్ చేయాలి. ఓకే, వర్క్ ఎక్స్పీరియన్స్ దగ్గర మీరు ఇంటర్న్షిప్ యాడ్ చేయొచ్చు, మీరు ఏదైనా ఇంటర్న్షిప్ చేసింటే అది యాడ్ చేయొచ్చు, ఇంకేదైనా చేసింటే యాడ్ చేయొచ్చు. ఒకవేళ మీరు వర్క్ ఎక్స్పీరియన్స్ యాడ్ చేయకపోతే ఆ ప్రొఫెషనల్ ఇన్ఫర్మేషన్ అనేది పెండింగే వస్తుంది. బట్ మీరేం పానిక్ ఏం అవ్వాల్సిన పనిలే, ఓన్లీ పెండింగే వస్తుంది. ఆ ఒక్క వర్క్ ఎక్స్పీరియన్స్ యాడ్ చేస్తే మాత్రమే అది కంప్లీటెడ్ అని వస్తుంది. ఇక్కడ సర్టిఫికేషన్ దగ్గర ఏదో ఒక సర్టిఫికేట్ యాడ్ చేస్తేనే కంప్లీటెడ్ వస్తుంది. ఒకవేళ మీకు ఏమీ లేకపోతే మీరు యాడ్ చేయాల్సిన, చాలామంది మేము ఫ్రెషర్, మాకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు, సర్టిఫికేషన్ లేవు అన్నప్పుడు మీరు యాడ్ చేయాల్సిన పని లేదు. సో అదైతే పెండింగ్ ఉంటుంది క్లియర్గా. తర్వాత ఇంకా కొంతమందికి ఆ ఎంప్లాయ్మెంట్ స్టేటస్ ఉంది కదా, కొంతమంది తెలియక దాన్ని మార్క్ చేసి టోగల్ చేసేస్తున్నారు. ఆ టోగల్ చేస్తే మళ్ళీ మీకు ఎగ్జామ్ రాయలేరండి. అది ఎవరు దాన్ని టచ్ చేయకండి. ఇదైతే చాలా దయచేసి గుర్తుపెట్టుకోండి. అక్కడ ఎంప్లాయ్మెంట్ స్టేటస్ దగ్గర మీరు ఆ బటన్ టోగల్ చేశారనుకో, ఎనేబుల్ చేశారనుకో, మీరు వర్కింగ్ కింద వెళ్ళిపోతుంది, మీకు జాబ్ వచ్చినట్టు కింద వచ్చేస్తుంది. సో మీకు దీని నుంచి మళ్ళీ ఎటువంటి ఎగ్జామ్స్ జరగవండి. నాకు ఒకరైతే మెసేజ్ చేశారు, సో అది ఏమైపోయింది, ఎంప్లాయ్మెంట్ బటన్ దగ్గర మేము టోగల్ చేసేసాం, you are already you got job అని చెప్పి వచ్చింది, మీరు దాన్ని అప్లై చేయలేరండి. అది కేర్ఫుల్గా చూసుకోండి. చాలామంది అదొక కామన్ మిస్టేక్ చేస్తున్నారు. ఇంకా సో ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ చాలామంది చెప్తున్నా, ఇప్పుడు ఈ బ్యాచ్ నడుస్తుంది కదా, చాలామంది సాటర్డే ఎగ్జామ్ ఉంటుందా లేదని అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకి మీరు ఒకసారి సచివాలయంకి వెళ్ళి అడగండి, కాల్ చేసి అడగండి. సో మెసేజ్లు అయితే వచ్చాయి సాటర్డేకి, సో ఉందా లేదో మీరు అక్కడ సచివాలయంలో అడగండి. ఇంకా మనం ఇంకేం పాయింట్స్ మర్చిపోయాను, 1 సెకండ్ అండి. ఓకే, రీషెడ్యూల్ అండి. రీషెడ్యూల్ అనేది సెకండ్ టైం కూడా వచ్చింది, థర్డ్ టైం కూడా వచ్చింది. ఎవరికంటే ఎవరైతే ఎగ్జామ్ ఫస్ట్ టైం మిస్ అయ్యారో, సెకండ్ టైం కూడా ఎక్కడో ఉండి అటెండ్ కాలేదు, థర్డ్ టైం కూడా అటెండ్ కాలేదు, అలాంటి వాళ్ళు కూడా రీషెడ్యూల్ వచ్చాయి, 16th అలా వచ్చాయి. కానీ 20th తర్వాత వస్తాయా లేదనే డౌట్. సో ఈ లోపల మీరు రీషెడ్యూల్ అనేది కంప్లీట్ చేసుకోండి. ఎవరికైతే ఇప్పుడు మిస్ అయ్యారో 2 టైమ్స్ మళ్ళీ కూడా వస్తుందని ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకోకండి. ఎందుకంటే 20th వరకు అనేది కట్ ఆఫ్ అన్నారు రీషెడ్యూల్, తర్వాత వస్తుందా లేదనేది మనకు ఇంకా డౌట్ అది. తర్వాత ఆధార్ not found ఉండే వాళ్ళకి మాత్రమైతే మీరు రీసర్వే చేసుకోవాలి. అది ప్రస్తుతం అయితే ఆధార్ ఓటీపీ పనిచేయలేదు, అది ఎవరు ఏం చేయలేరండి. రీసర్వే ఖచ్చితంగా చేసుకోవాలి. ఆ రీసర్వే ఆధార్ ఓటీపీ రావట్లేదు, అది వర్క్ అయిన దాకా మీరు వెయిట్ చేయాల్సిందే, ఎవరు ఏం చేయలేము. సో అదైతే మీరు వెయిట్ చేయండి. ఎవరికైతే ఆధార్ not found వస్తే సొల్యూషన్ మీరు మళ్ళీ సర్వేలో సబ్మిట్ చేయాలి, మీకు మెసేజ్ వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆధార్ అనేది ఓటీపీ పనిచేయలేదు. చాలామందికి ఆధార్ దగ్గర ఇష్యూ వస్తుంది, రిజిస్ట్రేషన్ దగ్గర కూడా మీరు ఏం చేయలేము, అది పనిచేసిన దాకా ఎవరు ఏం చేయలేము. ట్రై చేయండి, ఇన్కాగ్నేట్ మోడ్లో వాటిలో ట్రై చేయండి. మీకు ఎవరికైనా వర్క్ అయితే కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి, నేను దానిపైన అయితే వీడియో అయితే చేస్తాను.